తడిచిన మొక్కజొన్నలను ప్రభుత్వం మద్దతు ధరతో కొనుగోలు చేయాలి. ఇల్లందు మండలం మరియు కొమరారంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి. కోతుల బెడదను నివారించాలి. కోతులకు కుటుంబ నియంత్రణ చేయాలి. ఈ ప్రధాన సమస్యలపై ఇల్లందుపట్నంలో అక్టోబర్ 29న భారీ ర్యాలీ ప్రదర్శనని విజయవంతం చేయుటకై స్వచ్ఛందంగా ప్రజలు, రైతులు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపు. ఇట్లు పొడుగు నరసింహారావు, న్యూ డెమోక్రసీ ఇల్లందు మండల కార్యదర్శి.
అట్లాగే ఈ కొమరారం సెంటర్లో జరిగినటువంటి ఈరోజు చర్చలకు వచ్చినటువంటి వ్యాపారస్తులకి అందరికీ పేరు పేరున సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. గత వారం రోజుల నుంచి తుఫాన్ అనేటువంటిది రావటం అనేటువంటి జరుగుతుంది. ఈ తుఫాన్ తోటి రైతాంగం పండించినటువంటి ముఖ్యంగా మొక్కజొన్న పంట ఏదైతే ఉన్నదో ఆ పంట మొత్తం కూడా ఈరోజు తడిసి ముద్దయిపోయింది, మొలకొచ్చినటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి? రైతు ప్రతి గింజని కూడా మేము కొనుగోలు చేస్తాం, రైతు ఎట్లాంటి ఆందోళన చెందని అవసరం లేదని చెప్పి ప్రకటించారు. కానీ దానికి అనుగుణంగా ఈరోజు రైతును ఆదుకునేటువంటి ఒక స్థితిలో రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఇంతవరకు రైతు చేతిలోకి పంట వచ్చింది. ఆ పంటని వ్యాపారస్తుల మీదనే ఆధారపడి అమ్ముకునేటువంటి ఒక స్థితి ఈరోజు రైతుకి ఏర్పడింది. అంటే సీసీఐ కొనుగోలు అనేటువంటిది పత్తి కొనుగోలు సీసీఐ కేంద్రం లేదు, మొక్కజొన్నల కొనుగోలు కేంద్రం కూడా సీసీఐ జరపటం లేదు. కాబట్టి ఈ స్థితిలో ఈరోజు వ్యాపారస్తులతోటే రైతులు చర్చలు జరిపి ఆ చర్చలలో 1950 రూపాయల్ని కెంటాకి నిర్ణయించడం జరిగింది. అందుకోసం ఈ విధంగా రైతుల్ని ఆదుకునేటువంటి వైపు ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఈ చర్చలలో TRS, Congress, CPML New Democracy, రైతాంగం, వివిధ రైతు పక్షాలందరూ కూడా వందలాది మంది ఈ చర్చలలో పాల్గొని ఈ రేటుని నిర్ణయించడం జరిగింది. 3 రోజుల పాటు, రేపటి నుంచి 3 రోజుల పాటు ఈ రేటు కొనసాగుతుంది. తిరిగి మళ్ళీ 29వ తారీఖున రేట్లని పంచాయతీల వారీగా వ్యాపారస్తులతోటి కొనుగోలు జరిపేటువంటి విధంగా మళ్ళీ రేట్లు మాట్లాడటం అనేటువంటి జరుగుతుంది. ఈ విషయాన్ని రైతులందరూ అర్థం చేసుకోవాలి. పెరిగిన రేటు ప్రకారం కొనుగోలు జరిగేటువంటి విధంగా చూసుకోవాలి. ఈరోజు మొత్తం నిన్నటి వరకు 1900 కింటాకి కొనుగోలు చేశారు. దాని మీద 50 రూపాయలు పెంచాం. మ్యాచర్కి సంబంధించింది 13, 14 ఉన్నది, దాన్ని 15 చేయటం అనేటువంటిది జరిగింది వర్షాల కారణం రీత్యా. అందుకోసమే రైతాంగం వీటన్నిటిని అర్థం చేసుకొని ఎట్లా రైతు తరపున రేట్లు పెంచుకునేటువంటి విధంగా చర్చలలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ విప్లవ అభినందనలు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపు నుంచి తెలియజేస్తున్నాం. అట్లాగే రైతు పండించిన పంటకి మద్దతు ధరలు, గిట్టుబాటు ధరలు కావాలని స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఏవైతున్నాయో ఆ సిఫార్సులన్నింటినీ అమలు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇల్లెందులో జరిగేటువంటి ఒక భారీ ర్యాలీని జయప్రదం చేయాల్సింది కూడా పిలుపునిస్తున్నాం. ఎట్లాంటి రేట్లు పెట్టకుండా లేదా తిరిగి ఇక్కడ సీసీఐ కొనుగోలు చేపట్టకుండా రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరిస్తాం అని చెప్పి ప్రభుత్వాలు వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ కార్యకలాపాలని ప్రభుత్వం నిర్వహించేటువంటి లేదా ప్రజాప్రతినిధులు నియోజకవర్గానికి ప్రథమ పౌరుడైనటువంటి ఎమ్మెల్యే గారితో సహా దీని గురించి ఆలోచించాలి. ఆలోచించకుండా రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరి, వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వైఖరిని కొనసాగిస్తే మాత్రం ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని, అధికార పార్టీ ప్రజాప్రతినిధుల్ని ఎవరిని కూడా గ్రామాలలో రోడ్లు ఎక్కనీయకుండా దిగ్బంధనం చేసేటువంటి కార్యక్రమం చేపట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తస్మత్ జాగ్రత్త. రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరి కాకుండా రైతుకు అనుకూలమైనటువంటి వైఖరిని చేపట్టమని చెప్పి ఈ ప్రభుత్వం దృష్టికి ఈ సందర్భంగా తీసుకొస్తున్నాం. రేపు ఇల్లెందులో జరిగేటువంటి ఒక ర్యాలీలో మద్దతు ధరలు, గిట్టుబాటు ధరలతో పాటు ఈ రోజు రైతాంగం ఎదుర్కొంటున్నటువంటిది కోతులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక సమస్య ఉన్నది. పంట అంతా నాశనం చేస్తున్నాయి కోతులు. లక్షలాది కోతులు పంట మీద పడుతున్నాయి. రైతు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాడు. ఇవాళ రైతు సమస్య ఏదైనా ఉన్నదంటే కోతుల సమస్య అనేది ఉన్నది. ఈ సమస్యని ప్రభుత్వం నివారించాలి, దాన్ని కట్టడి చేయాలి. కుటుంబ నియంత్రణ ఎట్టయితే చేపట్టిందో కోతులకు కూడా ఆపరేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టాలని చెప్పి ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి ఒక డిమాండ్గా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ సమస్యని కూడా పరిష్కరించేటువంటి వైపు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. అలాగే ఈ సమస్యల మీదనే చలో కలెక్టరేటెడ్ కొత్తగూడానికి వచ్చే నెల 10వ తారీఖు పిలుపునిచ్చాం. ఆ కార్యక్రమాన్ని కూడా కదిలి రావాల్సిందిగా రైతాంగాన్ని కోరుతున్నాం.
నినాదాలు ఇవ్వండి. సార్ అనుకోండి.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. రైతాంగం పండించిన అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు, తడిసిన మొక్కజొన్నలను ప్రభుత్వమే నివారించాలి. కోతుల సమస్యను వెంటనే పరిష్కరించాలి. రైతాంగ సమస్యలు వెంటనే. ఇల్లెందులో జరిగే భారీ ప్రదర్శనను, నవంబర్ 10న కలెక్టరేట్ జరిగే ధర్నాను, నవంబర్ 10వ తారీఖున కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాను. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. CPIML new democracy, CPIML new democracy.
Okay.